ఒక సగటు తండ్రి తన కొడుక్కి తన ఆవేదనని ఎలా తెలుపుకున్నాడో ఒకసారి విందామా? చిన్నా, అలసిపోయాన్రా, నీరసించిపోయాను, ముసలివాడిని, దయచేసి నన్ను అర్థం చేసుకో నాన్నా. బట్టలు వేసుకోవడం కష్టం, తువ్వాలేదో చుట్టుకుంటానంతే, అది కూడా గట్టిగా కట్టుకోలేను కనుక జారిపోతుంది. కసురుకోకు. అన్నం తింటున్నప్పుడు శబ్దం వస్తుంది, చప్పుడు కాకుండా తినలేను, అసహించుకోకురా. నీ చిన్నప్పుడు నువ్వు కూడా ఇంతే, గుర్తు తెచ్చుకో నాన్నా. బట్టలు అస్సలు వేసుకునేవాడివే కాదు. ఇక అన్నం తింటున్నప్పుడు అంతే, పెద్దగా చప్పుడు చేస్తూ తినేవాడివి. ఒకే విషయాన్ని పదే పదే చెప్తూ ఉంటాను కదా, విసుక్కోకురా నాన్నా. స్నానం చేయడానికి ఓపికే ఉండదు, చేయలేదని తిట్టుకోకురా. నువ్వు చిన్నప్పుడు స్నానం చేయమంటే ఎంత ఏడ్చేవాడివో గుర్తుందా? ఇక తినాలని లేనప్పుడు తినలేను కొడుకా, కసురుకోకురా. కీళ్ల నొప్పులతో నడవలేన్రా, ఊతకర్ర ఎప్పుడూ వెంట ఉండాల్సిందే. అది లేనప్పుడు నీ చెయ్యి అందించి నడిపించరా. నీకు నడక వచ్చే వరకు నీ వేళ్లు పట్టుకొని నిన్నలాగే నడిపించేవాడిని. అందుకేనేమో ముసలివాళ్లను పసివాళ్లతో సమానమంటారు. ఏదో ఒకరోజు నాకు బతకాలని లేదు, చనిపోవాలని ఉంది అని అంటాను. అప్పుడు కోపం తెచ్చుకోకురా, అర్థం చేసుకో. ఈ వయసులో బతకాలని ఉండదు, కానీ బతకక తప్పదు. ముసలి కంపు కొడుతున్నానని అసహ్యంగా చూడకురా, దగ్గరగా తీసుకుని కూర్చో. నీ చిన్నప్పుడు నువ్వు ఎలా ఉన్నా నిన్ను దగ్గరగా తీసుకునేవాడిని. నన్ను కూడా నువ్వు అలా తీసుకుంటే ధైర్యంగా, ఆనందంగా, హాయిగా, సంతోషంగా చనిపోతాన్రా. చివరిగా ఒక్కటే మాట, పేరెంట్స్ are everything. విన్నారుగా ఒక తండ్రి డైరీలో చివరి page. Stay tune to Mancherial radio, మన సిటీ రేడియో.